కొంతమందికి చదివించారు. 2009లో మీరు రాజకీయాల గురించి ఒకసారి మాట్లాడితే 2009లో స్టార్ట్ అయింది. అంటే అప్పుడు పోటీ చేద్దాం అనుకున్నారు, అవ్వలేదు. తర్వాత 2014లో ఇలా మళ్ళీ రాజమండ్రి రావడం జరిగింది కాన్స్టిట్యున్సీలో. మళ్ళీ ఎందుకు సార్ గ్యాప్ ఇచ్చేసారు? వద్దు అనుకోని.
అంటే యాక్చువల్గా నాకు మొదటి నుంచి కూడా I'm against to పాలిటిక్స్. ఎందుకని ఆ ఆలోచన వచ్చిందంటే, మా ఊర్లో చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. మా ఫాదర్ కూడా అందులో ఒకరు, Father freedom fighter.
అవును. Father freedom fighter.
ఆ రోజుల్లో స్వతంత్ర పోరాటాల్లో వాళ్ళందరూ పాల్గొన్నాళ్ళు. ఆ తర్వాత నుంచి ఆయన చనిపోయే వరకు, ఆఖరి నిమిషం వరకు కూడా కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
నేను తెలుగుదేశం పార్టీ వచ్చి తెలుగుదేశం పార్టీకి నేను ప్రచారం చేస్తాంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసేవారు ఆయన. సరే, అట్లా ఆయన ఆ రోజుల్లో ఆయన బిజినెస్ చేసే రోజుల్లో ఈ పాలిటిక్స్ వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయటం మూలంగా మా బిజినెస్లు దెబ్బతిన్నాయి.
ఓకే.
సో మేము పెరిగి పెద్ద ఇళ్ళు అయ్యి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత బిజినెస్ చేయడానికి డబ్బులు లేవు, వ్యాపారం చేద్దామంటే డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియదు. అప్పుడు అనిపించింది అనమాట, మనం దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం దాని మీద చేయాలి తప్ప ఇటో కాలు అటో కాలు ఇటో అడుగు అటో గోడు వేయటం కాదు. పైగా పాలిటిక్స్ వేరు, సినిమా వేరు. సినిమా ఇండస్ట్రీలో ఉండేవాడు పాలిటిక్స్కి ఒక పార్టీకి పరిమితం అయ్యారనుకోండి, ఆ పార్టీ వాళ్ళే చూస్తారు తప్ప ఎగెనెస్ట్ పార్టీ వాళ్ళు చూడరు.
ఆ!
అది ఎందుకు తెచ్చుకోవాలి? నా మూలంగా నా ప్రొడ్యూసర్ సఫర్ అవ్వకూడదు కదా. నేను ఆయన బిలాంగ్స్ టు తెలుగుదేశం అనగానే కాంగ్రెస్ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళు నన్ను అవాయిడ్ చేయడానికి చూస్తారు. ఫ్యాన్స్ చూడరు, ప్రొడ్యూసర్స్ కూడా మన పార్టీకి అదిలే వదిలే ఇంకో అనేది వస్తుంది. అందుకని నేను మొదటి నుంచి కూడా ఆర్టిస్ట్ అనేవాడు అందరికీ కామన్గా ఉండాలి. ఒక కులానికి లేకపోతే కులమనో మతమనో క్యాస్ట్ అనో ఏం ఉండకూడదు అనేది నాకు నిర్దిష్టమైన భావం అనమాట. అందుకని నేను ఎప్పుడు పాలిటిక్స్ జోలికి వెళ్ళా.